సో డియర్ ఫ్రెండ్స్, మనకు Supreme Court జడ్జిమెంట్ అనేది TET తప్పనిసరి అని మామూలుగా రావడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఎట్లా ఉంది అంటే మామూలుగా కొనసాగేందుకు అంటే ఐదేండ్లకు మించి సర్వీస్ TET సర్వీస్ ఉంటే TET కావాల్సిందే, వద్దని అనుకుంటే రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్న వారికి మినహాయింపు. మైనారిటీ స్కూల్ అంశం విస్తృత ధర్మాసనానికి సర్వోత్తన సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు. సో ఇక్కడ ఉద్యోగంలో కొనసాగేందుకు లేదా పాఠశాలలో పదోన్నతి కోరేందుకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉత్తీర్ణులు కావడం ఉపాధ్యాయులకు తప్పనిసరని Supreme Court సోమవారం స్పష్టం చేసింది. దేశంలోని పాఠశాలల్లో విద్యార్హతలు గల టీచర్ల ఆవశ్యకతను justice Dipankar Datta, justice Augustine George Masih మసిహితో కూడిన Supreme Court ధర్మాసనం తన తీర్పులో ప్రస్తావించింది. పదవీ విరమణకు ముందు ఐదేళ్లకు పైగా సర్వీస్ మిగిలి ఉన్న టీచర్లు సర్వీస్లో కొనసాగాలంటే తప్పనిసరిగా TET పాస్ కావాల్సి ఉంటుందని Supreme Court ఆదేశించింది. TET రాయడానికి ఇష్టపడని ఉపాధ్యాయులు లేకపోతే అర్హత సాధించలేకపోయిన ఉపాధ్యాయులు రిటైర్మెంట్ ప్రయోజనాలతో రాజీనామా చేయాలని లేదా కంపల్సరీ రిటైర్మెంట్ తీసుకోవాలని తెలిపింది. అయితే పదవీ విరమణకు ముందు ఐదేళ్లలోపు సర్వీస్ ఉన్నవారు మాత్రం TET లేకుండా సర్వీసులో కొనసాగడానికి ధర్మాసనం అనుమతి ఇచ్చింది. కాగా రాష్ట్రాల్లోని మైనార్టీ విద్యాసంస్థల్లో పనిచేస్తున్న టీచర్లకు TET అవసరమా, దాని వల్ల వారి రాజ్యాంగపరమైన హక్కులపై పర్యవసానాలు ఎలా ఉంటాయన్న అంశాలను వివరించే విషయాన్ని విస్తృత ధర్మాసనానికి నివేదిస్తున్నట్లు ధర్మాసనం తెలిపింది. తమిళనాడు, మహారాష్ట్రలోని పాఠశాలలో బోధించడానికి TET అవసరమన్న అంశానికి సంబంధించిన పిటిషన్పై కోర్టు ఈ తీర్పు వెలువరించింది. పదోన్నతులకు కూడా ఉపాధ్యాయుల పదోన్నతులకు కూడా TET తప్పనిసరిని కోర్టు స్పష్టం చేసింది. TET లేకుండా పదోన్నతులు పొందినవారు రెండేళ్లలోపు TET క్లియర్ చేయాలని తీర్పునిచ్చింది. ఈ గడువులోపు TET అర్హత సాధించకపోతే ఉద్యోగాన్ని వదులుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. Supreme Court తీర్పు దేశమంతటా వర్తిస్తుంది వర్తి వర్తిస్తుంది. రాష్ట్రంలో రెండు వేల పన్నెండు నుండి TET అమల్లో ఉంది. పన్నెండు, పదిహేడు, ఇరవై నాలుగులో రిక్రూట్ అయిన వారంతా TET అర్హత గలవారే. అంటే TET అంటే ఏమిటి? టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఓ జాతీయ స్థాయి అర్హత పరీక్ష. ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ తరగతులకు టీచర్గా నియామకం చెందాలంటే టెట్లో ఉత్తీర్ణత తప్పనిసరి. రెండు వేల పదిలో ఎన్సీటీఈ పరీక్షను తప్పనిసరి చేసింది. వివాదం ఏమిటి? విద్యా హక్కు చట్టంలో సెక్షన్ ఇరవై మూడు అబ్లిక్ వన్ ప్రకారం టీచర్ల విద్యార్హతలను ఎన్సీటీఈ నిర్ధారిస్తుంది. ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు టీచర్లుగా పనిచేయాలంటే TET లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి చేసి రెండు వేల పది ఆగస్టున ఇరవై మూడో తేదీ ఎన్సీటీఈ నోటిఫికేషన్ జారీ చేసింది. టీచర్లుగా నియమితులైన వారు ఐదేళ్లలోపు TET ఉత్తీర్ణ కావాలని ఎన్సీటీఈని సమయం ఇచ్చింది. అయితే ఆ తర్వాత ఈ గడువును మరో నాలుగేళ్ల పాటు పొడిగించింది. కాగా ఎన్సీటీఈ నోటిఫికేషన్ను సవాల్ చేస్తూ కొందరు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు.
రెండు వేల పదకొండు జూలై ఇరవై తొమ్మిది లోపల టీచర్లుగా నియమితులైన అభ్యర్థులు సర్వీస్లో కొనసాగడానికి TET అవసరం లేదని మద్రాస్ హైకోర్టు ఇరవై ఇరవై ఐదు జూన్లో తీర్పు ఇచ్చింది. అయితే పదోన్నతి కోసం TET పా పాస్ కావడం తప్పనిసరి అని స్పష్టం చేసింది. దీనిపైన దాఖలైన అప్పీల్పై సోమవారం తీర్పు వెలువరించింది. Supreme Court సర్వీసులో కొనసాగడంతో పాటు Promotion పొందడానికి కూడా TET తప్పనిసరి అని చెప్పేసి చేసింది. సో టీచర్లుగా కొనసాగేందుకు పదోన్నతులకు TET తప్పనిసరి. సో ఒక రకంగా చెప్పాలంటే ఆల్మోస్ట్ ఇది అనేది మామూలుగా Supreme Court జడ్జిమెంట్ యొక్క ఇంప్లికేషన్స్ అయితే చాలా ఉంటాయి, మన అందరికీ తెలిసిందే. అంటే ఎవరైతే ప్రజెంట్గా చేస్తున్నారో, ఎవరైతే జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా TET అయితే క్వాలిఫై కావాలన్నట్టు దీని అర్థమవుతుంది. సో Supreme Court జడ్జిమెంట్ను కూడా కాపీ అనేది మళ్ళీ ఒకసారి దయచేసి జాగ్రత్తగా చదువుకోండి. TET పాస్ కావడం కష్టమైతే కాదు, నాకు తెలిస్తే మేరకు TET అనేది it will be much more easy. ఎందుకోసం అంటే ఇంత అదేమీ కష్టతరమైన పని అయితే కాదు, మనకు ప్రయత్నం చేసిన తర్వాత గ్యారంటీగా వస్తుందన్న విషయం మనకు తెలిసిందే. ఈ Supreme Court జడ్జిమెంట్ కాపీలో కూడా మనకు ఇంకా మరింత విస్తృత విస్తృతమైన అంశాలని దయచేసి అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక అందరికీ కూడా మరొక వీడియోలో దాని గురించి Supreme Court జడ్జిమెంట్ ఏంది దాని విషయం కూడా మరొకసారి చూద్దాం. Thank you అండి. Thank you for watching this video. కంపల్సరీగా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు, ఈజీగా TET పాస్ కావచ్చు, క్వాలిఫై కావచ్చు. కంపల్సరీ అన్నాక మనకి అందరూ చాలా వరకు ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల్లో కొనసాగుతున్న మిత్రులందరూ కూడా చాలా విద్యావంతులు, చాలా మంచి క్వాలిఫై అయిన వాళ్ళు, మంచి ఇంటెలిజెంట్గా ఉన్న వాళ్ళు. ఇది పెద్ద కష్టమేం కాదు. మామూలు దేనిలో పుట్టినైనా హెచ్జిటి అయితేనేమో పేపర్ వన్ మనం క్వాలిఫై కావాల్సి ఉంటుంది. అదేవిధంగా TET పేపర్ వన్ లేదా సీటెట్, సీటెట్ అయినా TET అయినా. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే మామూలుగా TET పేపర్ టూ క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో అందులో ఇప్పుడు ఏముంటుంది, సులభంగా సైకాలజీ ఉంటుంది, లాంగ్వేజ్ వన్ ఉంటుంది, లాంగ్వేజ్ టూ ఉంటుంది, తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది. మనకు ముఖ్యంగా తీసుకున్నట్టయితే తెలుగు రాష్ట్రాల్లో కూడా. అదే రకంగా తీసుకున్నట్టయితే మామూలుగా కన్సర్న్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో పేపర్ వన్లో ఈవీఎస్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇక పేపర్ టూకి సంబంధించి ఆర్ట్స్ అయితే ఆర్ట్స్ అరవై మార్కులకు గాను ఉంటుంది. అందులో పెడగాజీ కూడా కంపల్సరీ ఉంటుంది. ఇక సైన్స్ అండ్ మ్యాథ్స్ వాళ్ళకి మాత్రం <clears throat> science maths కంపల్సరీగా TET రాయాల్సి ఉంటుంది, అవి రెండు కూడా. సో ఈ అంశాలతోటి మరొక వీడియో కూడా డీటెయిల్గా చేయడం అనేది జరుగుతుంది. ఏదైనా ఇది ఒక జడ్జిమెంట్ అనేది చాలా ఇంప్లికేషన్స్ అనేవి ఉంటాయి. టీచర్లుగా కొనసా కొనసాగేందుకు పదోన్నతులకు TET తప్పనిసరి. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.